హాయ్, మనీ సిరీస్లో పార్ట్ 1కి స్వాగతం.
గైస్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
Money is a tool, not the goal. డబ్బు ఒక సాధనం, అదే లక్ష్యం కాదు. ఇక్కడ మన సొసైటీని గమనిస్తే మనం ఎవరినైనా నీకేం కావాలని అడిగితే మేజర్ పర్సన్ చెప్పే ఆన్సర్ నాకు డబ్బు కావాలని చెప్తారు. కానీ నిజమైన ప్రశ్న ఎందుకు, ఆ డబ్బుతో ఏం చేయబోతున్నారు అనేది ప్రశ్న. డబ్బు అంటే కాగితం లేదా స్క్రీన్ పై నంబర్లు మాత్రమే. దాన్ని ఉపయోగించినప్పుడే విలువ వస్తుంది. అది సమయం కోసం, స్వేచ్ఛ కోసం, కలల కోసం, జీవితాన్ని నిర్మించుకోవడానికి అది ఉపయోగించినప్పుడే దానికి నిజమైన అర్థం వస్తుంది.
ఆరోగ్యం కోసం,
The trap. డబ్బు అంటే ఏమిటో అర్థం కాకపోతే దానికోసం అర్థం లేకుండా పరుగులు తీస్తారు. తమకు నచ్చని ఉద్యోగాలు చేస్తారు. తమకు అవగాహన లేని, ఆసక్తి లేని బిజినెస్లు కూడా స్టార్ట్ చేస్తారు. కొంచెం డబ్బు కోసం ఉన్న ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పోగొట్టుకుంటారు.
అలసిపోతారు.
ఎంత సంపాదించినా లోపల ఖాళీగానే ఉంటుంది. పెద్ద ఇల్లు కొంటారు, కానీ ఆర్గ్యుమెంట్స్ అలానే ఉంటాయి. లగ్జరీ కార్స్ కొంటారు, కానీ ఒంటరితనం మాత్రం అలానే ఉంటుంది. ఎందుకంటే అసలు లక్ష్యం డబ్బు కాదు. అసలైన లక్ష్యం స్వేచ్ఛ. మీ సమయాన్ని మీరు కంట్రోల్ చేయడం, మీకు నచ్చని విషయానికి నో చెప్పడం, మీ ఫ్యామిలీకి సహాయం చేయడం, మీ రూల్స్ తో మీ జీవితాన్ని గడపడం. డబ్బు దానికి సహాయపడే సాధనం మాత్రమే. అదేమి ట్రోఫీ కాదు షో ఆఫ్ చేసుకోవడానికి.
It's a key, ఒక తాళం చెవి, ఒక ఆయుధం.
ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. మీకు డబ్బు అర్థం కాకపోతే ఇతరులు దాన్ని ఉపయోగించి మిమ్మల్ని కంట్రోల్ చేస్తారు. ఉదాహరణకి
ఇక్కడ ఏ అనే పర్సన్ నెలకి ₹1,00,000 సంపాదిస్తాడు. పెద్ద ఇల్లు, కార్లు, బ్రాండెడ్ బట్టలు, కానీ చుట్టూ అప్పుల్లో మునిగిపోయాడు. ఒక్క నెల తన జాబ్ మానేస్తే తన లైఫ్ కొలాప్స్ అయిపోతుంది. బి అనే పర్సన్ నెలకు 30,000 సంపాదిస్తాడు. చిన్న రూము, నో బ్రాండెడ్ బట్టలు, సింపుల్ లైఫ్. ముఖ్యంగా తనకి ఏ అప్పు లేదు. మోస్ట్ ఇంపార్టెంట్లీ తన జీవితంపై అతనికి కంట్రోల్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక ఐడియా వచ్చిందా ఎవరు నిజంగా ధనవంతుడు అనేది? డబ్బు కోసం పరిగెత్తడం వర్సెస్ డబ్బును తెలివిగా ఉపయోగించడం, ఇదే అసలు నిజం. గుర్తుంచుకోండి, money is not your master, it's your tool. డబ్బు మీ యజమాని కాదు, అది మీ సాధనం. మళ్ళీ చెప్తున్నా, ఓన్లీ సాధనం. ఇది నిజంగా అర్థమైనప్పుడు డబ్బుతో మీ సంబంధం పూర్తిగా మారిపోతుంది. ఇవి కేవలం రూరల్ ఏరియాలో ఉన్న విలేజ్ పీపుల్స్కి, విలేజ్ పర్సన్స్కి మనీ టెర్మినాలజీ అనేది తెలియదు కాబట్టి నేను వాళ్ళ కోసమే ఇంత బేసిక్ లాంగ్వేజ్లో, మన లోకల్ లాంగ్వేజ్లో, వాళ్ళకి అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్తున్నాను. ప్లీజ్ గైస్, కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. పార్ట్ 2 వీడియోలో కలుద్దాం, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.